తర్వాత మగోడు అంటే ఆయన దొమ్మ ధైర్యం ఉంది, అంటే ఆయన గుర్తింపు ఉంది. ఈరోజు కాంగ్రెస్ ముఖ్యమంత్రి కాబట్టి ఎవరికి ఎంత కెపాసిటీ ఉంటే వాడు పార్టీ మారుతాడు, వారి ఇష్టం. కానీ నేను గుర్తు పెట్టుకోండి మీరు, నేను 2019లో తెలుగుదేశానికి ఓటేసి కొన్ని కారణాల వల్ల వైసీపీలోకి పోయినాను. కానీ పార్టీ మారేది వచ్చేది నా వ్యక్తిగత విషయం. మీరెవరు మాట్లాడడానికి? మీకు యోగ్యత ఉంటే మీలో కొంతమంది డబ్బులు అడిగినారా? ఎలక్షన్లో బాలకృష్ణను, నరేష్, సోము గారిని, సుధాకర్ రెడ్డి గారిని డబ్బులు అడిగినారు కొంతమంది నాయకులు. డబ్బులు మా ఇస్తే వస్తామన్నారు. అంటే మీ యోగ్యతేమో, మీరు ఎవరో మీరే ఒకసారి మీకు అర్థమైపోతుంది సార్, గుర్తు పెట్టుకోండి. మీరు అలాంటి నాయకుడు కాదు. నేను ఏ పార్టీ లేకపోయినా సిన్సియర్గా పనిచేస్తాను. నేను కార్యకర్తగా ఉంటా. ఎవడో ఒకడు మాట్లాడినాడు, నీకు కుర్చీ లేక నువ్వు ఇబ్బంది లేక నువ్వు సవితమ్మక్క దగ్గర మైలేజ్ పెంచుకుంటే, నేను సవితమ్మక్క దగ్గర మైలేజ్ నాకు సవితమ్మక్క 20 ఏళ్ళ నుంచి తెలుసు, నిమ్మల కిష్టప్పన్న 20 ఏళ్ళ నుంచి తెలుసు, పార్థసారథన్న 20 ఏళ్ళ నుంచి తెలుసు. నాకేం మీరు సిఫారసు ఇచ్చే పని లేదు. నాకు. మాకు ఆల్రెడీ 2 సార్లు మా ఇంటికి 2 సార్లు జెడ్పీటీసీగా పదవులు మేము అలంకరించినాం. నిన్న కూడా ఇక్కడ ఒకరు మాట్లాడాడు, వైసీపీలోకి వచ్చినాక నీకు గుర్తింపు వచ్చింది. ఏ వైసీపీలో నాకు ఏమన్నా ఎమ్మెల్యే పదవి ఏమన్నా ఇచ్చారా? మాకు ఈ కుటుంబాన్ని గుర్తించి తెలుగుదేశం ప్రభుత్వం మా గుర్తింపునిస్తే 2 సార్లు మా కుటుంబం నుంచి జెడ్పీటీలు వేశాను. అంటే మళ్ళా ఎలక్షన్ నెల ఉందగానే నేను తెలుగుదేశంలోకి వచ్చిన. గెలిచినాక కాదు వచ్చింది. గెలిచినాక వచ్చింటే నన్ను మీరు ఏమన్నా మాట్లాడినా నేను ఒప్పుకుంటాను. పార్టీకి సంబంధించి ఈ విషయాన్ని కూడా నేను క్లుప్తంగా చెప్పిన, భవిష్యత్తులో నేను మా నాయకత్వం, మా సవితమ్మక్క కావచ్చు, పార్టీ అధిష్టాన వర్గం కావచ్చు, ఏం చెప్పినా కార్యకర్తగానే నేను ఉంటాను. ఇంకోటి కూడా మీకు స్థానిక ఎన్నికల్లో ఈ రమణారెడ్డి కావచ్చు, తర్వాత శంకరా కావచ్చు, ఆ కన్వీనర్ కావచ్చు, అశ్వత్ రెడ్డి గారు కావచ్చు, మీరు వితౌట్ సింబల్, మీకు దొమ్మ ధైర్యం ఉంటే వితౌట్ సింబల్ Gorantla నుండి ఏ పంచాయతీలైనా వచ్చే ఎలక్షన్లో జనరల్లో నేను పోటీ చేస్తాను. మీరు మగవాళ్ళు అయితే, నిన్న ప్రెస్ మీట్ ఎవడైనా మగవాడైతే నా మీద పోటీ గెలిచండి, నా ఆస్తి సర్వస్వం నేను రాసిస్తాను మీకు. లేదా మీలో ఎవరైనా మీరు ఓడిపోతే మీ ఆస్తి మొత్తం నాకు రాసిస్తాను. నేను దీనికి కట్టుబడి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా కన్వీనర్ అన్న గారికి ధన్యవాదాలు.